హౌస్లో ఇప్పటికే ఎయిత్ వీక్ కెప్టెన్గా అర్జున్ ఎంపిక అవడం జరిగింది. ఇక అర్జున్ కెప్టెన్సీలో అయితే తన రూల్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆ రూల్స్ ఏమాత్రం మిగతా హౌస్మేట్స్ ఇష్టపడడం లేదు. మెయిన్గా అయితే శివాజీ, పల్లవి ప్రశాంత్లు. అయితే ఇదంతా ఇలా పక్కన పెడితే గ్రూప్ మొత్తం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ రూమ్లో ఉండి కొంచెం డిస్కషన్ అయితే చేసుకుంటున్నారు ఫ్యామిలీస్ కోసం. మరొక వైపు ప్రియాంక, శోభా శెట్టి, ఇక అమర్దీప్ అయితే సపరేట్గా అయితే కూర్చోవడం జరిగింది. అమర్ అయితే చాలా డిసప్పాయింట్గా కనిపిస్తున్నారు. హౌస్ లోపలికి వచ్చిన రతిక సైతం శివాజీతో ఉండడం, శివాజీతో మంచిగా మాట్లాడడం, ఇవన్నీ చేసే విధానం అయితే వీళ్ళందరికీ అర్థమైంది. వీళ్ళు నెగిటివ్గా ఇంపాక్ట్ అవుతూ బయట జనాల్లో వాళ్ళు పాజిటివ్గా ఉన్నారని. ఇక అమర్దీప్ అయితే చాలా ఎక్కువగా ఆలోచించడం వల్ల తన ఆరోగ్య పరిస్థితి కాస్త బాగాలేదు. ఇక దానివల్లనే అయితే హాట్ ప్యాడ్ అయితే తన చుట్టూ పెట్టుకొని తిరుగుతూ కనిపిస్తూ ఉన్నాడు. ఇక నామినేషన్ ప్రాసెస్ అయితే బిగ్ బాస్ మొదలు పెడుతున్నానని అందరూ గార్డెన్ ఏరియాకి రావాలి అంటూ చెప్పడంతో హౌస్మేట్స్ అందరూ నామినేషన్ ప్రాసెస్ కోసం అయితే సిద్ధమవుతూ కనిపిస్తున్నారు.